మనం తులసి మొక్కను ఇంటి ప్రాంగణం మధ్యలో ఎందుకు నాటుతాం తెలుసా?
1. ఇది కేవలం పూజ కోసం కాదు, వ్యాధులను నిరోధించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంటి మధ్య భాగాన్ని బ్రహ్మస్థానం అంటారు. ఇక్కడ నుండే గాలి ఇల్లంతా వ్యాపిస్తుంది. తులసి అత్యంత శక్తివంతమైన natural air purifier. 2. Tulsi 24 గంటల పాటు ఆక్సిజన్ను అందిస్తుంది మరియు eugenol అనే వాయువును విడుదల చేస్తుంది. ఈ వాయువు దోమలు మరియు కీటకాలు ఇంటి లోపలికి రాకుండా అడ్డుకుంటుంది. 3. కలుషిత గాలి ఈ మొక్క ద్వారా మీ గదిలోకి ప్రవేశించినప్పుడు అది విషరహితంగా మారుతుంది. ఇది కేవలం ఒక ఆకు మాత్రమే కాదు, ఒక సజీవ రక్షణ కవచం. నేడు మనం ఎయిర్ ప్యూరిఫైయర్లను కొంటున్నాము, కానీ మన పూర్వీకులు ఈ మొత్తం వ్యవస్థను ఉచితంగానే ఏర్పాటు చేశారు.
ఊరికే అనలేదు ప్రాచీన శాస్త్రం మనకంటే ఎంతో ముందుండేది అని. తులసి మొక్క మీ ఇంటికి ఒక సహజమైన సెక్యూరిటీ గార్డ్ వంటిది. ఇది బయట నుండి వచ్చే హానికరమైన క్రిములను, విషవాయువులను అడ్డుకుని కేవలం స్వచ్ఛమైన ప్రాణవాయువును మాత్రమే లోపలికి అనుమతిస్తుంది. లైక్, ఫాలో అవసరం లేదు, కానీ అందరికీ తెలిసేలా షేర్ చేస్తారా? లేక మీరేమనుకుంటున్నారో
ఈ వీడియో మీ మనసుకి తాకితే దయచేసి సబ్స్క్రైబ్, ఫాలో చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. మీకు అర్థం.